బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు పలుకుతున్నాను ప్రియులారా. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు ప్రతి ఉదయమున ఒక చక్కటి లేఖన భాగం మనకిచ్చి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఆగస్టు మాసం అంతా కూడా సర్వాధికారి మనలందరినీ ఆయన రెక్కల నీళ్ళలో కాపాడాడు ప్రియులారా. అలాగే ఎన్నో వ్యాధులు, ఎన్నో బాధలు, ఎన్నో బలహీనతలు, ఎన్నో కరువులు, ఎన్నో కష్టాలు మనకు వచ్చినా కూడా ఆయన రెక్కల నీళ్ళలో కాపాడి మరొక శుభదినాన్ని అనగా సెప్టెంబర్ మాసంలోనికి దేవుడు మనల్ని అడుగుపెట్టి కృపనిచ్చాడు ప్రియులారా. దేవుని యొక్క మహాకనికరమును బట్టి దేవుడు మనందరినీ సజీవులు గుంచి మరొకసారి ఆయన ఘనమైనటువంటి నామమును జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చాడు ప్రియులారా. ఈ శుభదినాన ఈ సెప్టెంబర్ మాసానికి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానమును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడను చూడరు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన అనగా సెప్టెంబర్ మాసంలోనికి దేవుడు మనల్ని అడుగుపెట్టే కృపనిచ్చి ఈ చక్కని మాట తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఏంటంటే చాలాసార్లు మనం ఏదో సాధించే వారి వలె, మన రోగములను కుదుర్చుకునే వారి వలె, మనకు వస్తున్నటువంటి శత్రువుల నుండి కలుగుతున్నటువంటి భయాందోళనలో మనమే విజయం సాధించే వారి వలె, లేకుంటే మనకున్నటువంటి కరువును, దరిద్రతను మనమే పోగొట్టుకునే వారి వలె, మనమే భోజనాన్ని సిద్ధపరచుకున్న వారి వలె, విద్యాబుద్ధుల్లో, ఎగ్జామ్స్లో, జాబ్స్ విషయంలో, బిజినెస్ విషయంలో మనమే మన సొంత ప్రయత్నం వలన మనం ఎదిగినట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం ప్రియులారా. అయితే భక్తుడైనటువంటి మోషే ఇశ్రాయేలులకు ఎందుకు మీరు ఊరక నిలుచుండి చూడండి అని ఎందుకు అంటున్నా అంటే, మోషే ఇశ్రాయేలును నడిపించుకుంటూ వచ్చిన తర్వాత మార్గంలో వారికి ఎర్ర సముద్రం అడ్డం వస్తుంది ప్రియులారా. అడ్డం వచ్చినప్పుడు అనవసరంగా మమ్మల్ని తీసుకొని వచ్చావు, ఐగుప్తు దేశంలో చనిపోయి ఉంటే సరిపోయేది. ఇప్పుడు చూడు, వెనకేమో ఐగుప్తీయులు వస్తూ ఉన్నారు, ముందు చూస్తే ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది, ఏంటి అసలు మా పరిస్థితి, ఈ అరణ్యంలో చావడానికి తీసుకొని వచ్చావా అని ఆయన్ను వారందరూ కూడా సనుగుతూ ఉన్నారు ప్రియులారా. ఆయన్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అప్పుడు భక్తుడైనటువంటి మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు చేయబోవు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడండి అని ఆజ్ఞాపిస్తూ కింద ఏమంటున్నా అంటే, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట ఎన్నడూ కూడా చూడరని అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఐగుప్తీయులు లోకానికి శ్రమలకు, రోగములకు, నిందలకు, అవమానాలకు, పాపానికి సాదృశ్యంగా కనబడుతున్నారు ప్రియులారా. ఈ శుభదినాన ఈ సెప్టెంబర్ మాసంలో ఏదో కష్టం రాబోతుంది, ఏదో నష్టం రాబోతా ఉంది, ఏదో రోగం రాబోతా ఉంది, ఏదో ఈ చిక్కులో నేను పడబోతూ ఉన్నాను, ఏదో సాతానుడు కలుగ చేసేటువంటి సకల విధములైనటువంటి శోధనలో నేను చిక్కుకొనబోతూ ఉన్నాను అని నువ్వు ఫీల్ అవుతూ ఉన్నావేమో. భక్తుడైనటువంటి మోషే ఇశ్రాయేలీయులతో, ఈ ఐగుప్తీయుల్ని ఇంకెన్నడూ కూడా మీరు చూడరు, ఊరక నిలుచుండి దేవుడు చేయబో రక్షణ కార్యాన్ని మీరు చూడండి అని ఆయన ఎలాగున ఆజ్ఞాపిస్తున్నాడో ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో, ఈ శుభదినాన, ఈ సెప్టెంబర్ మాసంలో దేవుడు మన జీవితాల్లో చేయబోయేటువంటి కార్యాలు ఏంటి అని అంటే, ఏదైతే మనకు కీడుగా, కష్టముగా, నష్టముగా, రోగముతో, నిందలతో, అవమానాలతో ఈ శ్రమ ఉన్నది, ఈ శ్రమ నుండి నేను తప్పించుకోలేనేమో, నిత్యము నేను ఈ శ్రమను అనుభవిస్తూ ఉండాల్సిందేనేమో అని మనం అనుకుంటూ ఉంటాం. అలనాడు భక్తులైనటువంటి మోషే ఏమో ఐగుప్తీయులను మీరు ఇక చూడరని ఆజ్ఞాపించినట్టు ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనకు కూడా ఉన్నటువంటి సకల విధములైనటువంటి శోధనలు, సకల విధములైనటువంటి రోగములు, అభ్యంతరాలు, ఆటంకాలు, అవమానాలు, తొందరలు, దరిద్రత అన్నీ కూడా దేవుడు తొలగించి ఇక మీదట అలాంటి శ్రమ మీకు రాకుండా దేవుడు ఘనకార్యాన్ని, రక్షణ కార్యాన్ని చేయబోతున్నాడు. మీ ప్రయత్నం ఏమీ లేకుండానే దేవుడు మీరు ఊరక నిలిచి ఉండండి అని ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించినటువంటి దేవుడు మనకు కూడా ఆజ్ఞాపిస్తున్నాడు. మనం అనుకుంటూ ఉంటాం, ఏదైనా ప్రాబ్లం వస్తే ఏం చేయాలి, నేను ఎలాగ ఆలోచన చేయాలి, ఈ పని ఎలాగ ముగిస్తే దీంట్లో నేను క్లియర్ అయిపోతానని మనం అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు ఊరకుండండి, మీరు ఈ సెప్టెంబర్ మాసంలో నేను చేయబోయేటువంటి కార్యాలను ఊరక నిలిచి ఉండి మీరు చూడండి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. అలాగ విద్యాబుద్ధుల్లో, ఎగ్జామ్స్, జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, వివాహ విషయంలో, సంతాన విషయంలో, అన్ని విషయాల్లో ఊరక నిలుచుండి మీరు చూడండి.
నేను చేయబోయే కార్యమేందో మీరు చూస్తారని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఇశ్రాయేలు ఊరకుండుట వలన దేవుడు చేసిన కార్యం ఏంటి? ఐగుప్తీయులందరినీ ఎర్ర సముద్రంలో ముంచివేసి ఇశ్రాయేలు ప్రయత్నం ఏమీ లేకుండానే శత్రువులను దేవుడు అణిచివేశాడు. ప్రియులారా, వారి కంటికి కూడా ఐగుప్తీయులు కనబడకుండా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇశ్రాయేలును ఊరకుండుట వలన ఘనకార్యాన్ని చేసి చూపించిన దేవుడు ఈ సెప్టెంబర్ మాసంలో మన ఊరక ఊరకుండుటలో అర్థం ఏంటంటే, నా దేవుడు నా పక్షముగా ఉన్నాడు కాబట్టి నా సమస్త కార్యాలన్నీ నా దేవుడే చూసుకుంటాడని పరిపూర్ణ విశ్వాసముతో ఊరకుండుట. కొన్నిసార్లు కొంతమంది ఊరకుంటూ ఉంటారు. దేవుడు ఊరకుండమన్నాడు కదా, కాబట్టి నేను ఊరకుంటాను, పని చేయను, జాబ్ చేయను, చదువుకోను, ఎగ్జామ్స్ సిద్ధపడను, బిజినెస్ చేయను, దేవుని మందిరానికి వెళ్ళను, ప్రార్థన చేయను, వాక్యం చదవను, పరిచర్య చేయను, ఏ పని చేయకుండా ఊరకుంటానంటూ ఉంటారు. ఇట్టి వారిని దేవుడు సోమరులు అంటూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఆరో వచనం చదువుకుంటే, ఒక వ్యక్తి జనాలను చూసి మీరు పనికి రండి అని పిలుస్తున్నాడు. వారు ఊరక నిలిచి ఉండడం, ఊరక నిద్రపోతూ ఉండడం, ఊరక తింటూ ఉండడం, ఊరక తిరుగుతూ ఉండడం, ఊరక మాట్లాడుతూ ఉండడం, ఇటు వారందరినీ దేవుడు సోమరులతో పోలుస్తూ ఉన్నాడు. ప్రియులారు, ఊరకుండటం అంటే దేవుని పట్ల విశ్వాసము చేత గందరగోళం కాకుండా నెమ్మది కలిగి ఉండుటే ఊరకుండుట, దానిలోనే విశ్వాసం ఉంది. అలాగని సోమరులుగా ఉండి ఊరకుండమని కాదు ప్రియులారు. అలాగే ఇంకొక మాట దేవుడు ఏమంటున్నా అంటే, మరి కొంతమంది ఊరక ఉప్పొంగుతూ ఉంటారంట. నేనంటే ఏమనుకుంటున్నారు, నా బలం ఎంత, నా శక్తి ఎంత, నా ప్రభావం ఎంత, నా పేరెంత, నా ప్రఖ్యాతులు ఎంత అని అనుకుంటూ ఉంటారు ప్రియులారు. అయితే ఇలాంటి వారిని దేవుడు ఏమంటున్నాడంటే ఊరక ఉప్పొంగేటువంటి స్వభావం కలిగిన వారంట. వారిని వారే వారు ఉప్పొంగ చేసుకుంటూ ఉంటారంట. ఆహా, నేను చాలా అందంగా ఉంటాను, చాలా బలంగా ఉంటాను, హైట్ ఉంటాను, వెయిట్ ఉంటాను, నా జ్ఞానం ఎక్కువ, నా చదువు ఎక్కువ, నా జాబ్ ఎక్కువ, నాకున్నటువంటి అధికారం ఎక్కువ, అసలు నేనంటే ఏంటి అన్నట్టు నెబుకద్నెజరు రాజు వలె వారు ఊరక ఉప్పొంగుతూ ఉంటారంట. ఊరక వారు తమ్మును తాము హెచ్చించుకుంటూ ఉంటారంట. ఇట్టి వారందరిని కూడా దేవుడు ఏం చేస్తాడంట? ఇట్టి వారందరూ ఉప్పొంగే వారందరిని కూడా దేవుడు అణిచివేస్తాడంట ప్రియులారు. అయితే సర్వాధికారి మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, మనమేం చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు అని అంటే, చివరి మాట చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ చక్కని మాట వ్రాయబడింది. ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వాధికారి సెలవిచ్చినట్లుగా ఈ సెప్టెంబర్ మాసంలో మనం ఊరకుండుట వలన మనం బుద్ధిమంతులమైపోతూ ఉన్నాం, విశ్వాసులమైపోతూ ఉన్నాం, ప్రార్థనాపరులమైపోతూ ఉన్నాం, దేవుని పట్ల ఆధారపడి బ్రతికేటువంటి కృపను పొందుకుంటూ ఉన్నాం. నా కుమారుడు నన్ను బట్టి ధైర్యముగా నిమ్మలముగా నిబ్బరము కలిగి ఉంటూ ఉన్నాడని మనల్ని చూసి దేవుడు సంతోషపడేటువంటి గొప్ప ఘనకార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన సెప్టెంబర్ మాసంలో మనకున్నటువంటి ప్రతి ఆలోచనలు అదేమవుతుందో ఇదేమవుతుందో, అదెట్లో ఇదెట్లో, ఇది ఇలా జరుగుద్దేమో ఇది అలా జరుగుతుందేమో అని రేపటిని గుర్చినటువంటి ఆలోచనలన్నీ మనం విడిచిపెట్టాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే మనము నిన్నటి వారమని దేవుని యొక్క లేఖనం తేటగా తెలియజేస్తాం. రేపేమి సంభవించినా మనం ఎరగము గనక రేపటిని గుర్చినటువంటి ఆలోచనలు మనం విడిచిపెట్టాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ సెప్టెంబర్ మాసములో బుద్ధిమంతులమై దేవుని మీద ఆధారపడి దేవుని మీద ఆశ పెట్టుకొని ఊరక నిలిచి ఉండి దేవుడు చేసేటువంటి కార్యాన్ని మనం చూడాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నీ జీవితంలోనూ, నీ భర్త జీవితంలో, నీ భార్య జీవితంలో, నీ కుమారుని జీవితంలో, నీ కుమార్తె జీవితంలో, నీ ఆరోగ్య విషయంలో, నీ ఇంటి విషయంలో, పొలం విషయంలో, అన్ని విషయములలో దేవుడు చేయబోతున్నటువంటి రక్షణ కార్యాన్ని ఊరక నిలిచి ఉండి చూడమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ మాసంలో దేవుడు నీ చెవికి శుభకరమైనటువంటి ఆనవాలను వినేటట్టుగా, నీ నోట నవ్వుండేటట్టుగా, నీ కన్నులు ప్రకాశముతో నిండిపోనట్లుగా, ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు నువ్వు వినున్నట్లుగా ఊరక నిలిచి ఉండి దేవుడు చేసేటువంటి కార్యాన్ని చూడమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నన్ను నా ఇంటి వారిని నీకు అప్పగించి నేను మౌనంగా ఉంటానయ్యా అని విశ్వాసముతో మనం దేవుని మీద ఆధారపడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈలాగున అన్ని విషయంలో దేవుడు శుభకరమైనటువంటి ఆనవాలతో దేవుడు నిన్ను నింపునుగాక. రక్షణ కార్యమును నువ్వు కనులారా చూచుదువుగాక. శత్రువులను, ఐగుప్తీయులను ఎన్నడూ కూడా చూడకుండా ఇశ్రాయేలుని సంతోషపరిచి ధైర్యపరిచిన దేవుడు నీ శత్రువులందరిని కూడా దేవుడు దూరపరిచి నీకు సంతోషం సమాధానము ఇవ్వబోతూ ఉన్నాడు. ఘనకార్యాన్ని దేవుడు చేయబోతూ ఉన్నాడు. సంతోషంగా దేవుణ్ణి మహింపరచినట్లుగా దేవుడు ఘనకార్యం చేయబోతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఈ సెప్టెంబర్ మాసమంతా కూడా దేవుని యొక్క రక్షణ కార్యం, మహిమ కార్యం, శ్రేష్టమైనటువంటి కార్యములు దేవుడు చేసి నీ ప్రమేయం ఏమీ లేకుండా, నీ శక్తి ఏమీ లేకుండా, నీ ఆలోచన ఏమీ లేకుండా, నీ ప్రయత్నాలు ఏమీ లేకుండా నీ దేవుడు ఘనకార్యాలను చేయబోతూ ఉన్నాడు. నువ్వు ఊరకుండుట వలన నువ్వు బుద్ధిమంతుడు అయిపోతున్నావు. అందుకే దేవుని మీద ఆధారపడి పరిపూర్ణ విశ్వాసంతో ముందుకు సాగబోతున్నావు. కాబట్టి దేవుడు చేయబోయేటువంటి మేలులు, దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు అలాగున కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ సెప్టెంబర్ మాసంలో మన ఊరకుండుట వలన దేవుడు ఆయన రక్షణ కార్యాన్ని ఆయనే చేసి చూపిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా మనకు ఆయన దీవెనలను, ఆశీర్వాదములను, శుభములను, క్షేమములను సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరచబోతున్నాడు. ఆత్మీయంగా, శారీరకంగా మనల్ని స్థిరపరచబోతూ ఉన్నాడు. ఆయన శక్తితో మనలందరినీ నింపబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యమును సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఆగస్టు మాసం అంతా కూడా మమ్మల్ని అందరినీ మీ రెక్కల నీళ్ళు కాపాడి నా తండ్రి మీ శాంతి, మీ సమాధానం, సంతోషం, నెమ్మది, ఆనందం, ఆరోగ్యం, ఆశీర్వాదాలను మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించారు. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే ఈ సెప్టెంబర్ మాసంలోనికి తండ్రి మమ్మను మీరు చేర్చారయ్యా, మీ కోట్లాది వందనాలు. ఈ మాసంలో తండ్రి మీరు మా జీవితాల్లో చేయబోతున్నటువంటి రక్షణ కార్యములను బట్టి, శుభకార్యములను బట్టి, శ్రేష్టమైన కార్యములను బట్టి, దీవెనలను బట్టి, ఆశీర్వాదాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. నిజముగా నా తండ్రి మీరు ఊరక నిలిచి ఉండి యెహోవా చేయబో రక్షణ కార్యాన్ని మీరు చూడండి అని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. అలాగుని ఇశ్రాయేలుల పక్షముగా మీరు వ్యాజ్యమాడి వారు ఊరకుండి మీరు చేసినటువంటి ఘనకార్యాన్ని అనుభవించినట్లు పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా ఊరక నిలిచి ఉండి మీరు చేయబోయేటువంటి ఘనకార్యాలన్నీ అనుభవించినట్లు ప్రతి బిడ్డను మీరు ఆయత్తపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని మీ లేఖనంలో సెలవిచ్చినట్లుగా నా తండ్రి ఈ సెప్టెంబర్ మాసంలో తండ్రి మమ్మల్ని అందరినీ కూడా మీరు దీవించబోతున్నందుకై, మీ ఆశీర్వాదములతో నింపబోతున్నందుకై మేమందరము ఊరక నిలిచి ఉండి మా జీవితాల్లో మీరు చేయబోతున్నటువంటి ఘనకార్యములన్నీ కూడా అనుభవించినట్లు అట్టి పరిపూర్ణ విశ్వాసముతో ప్రతి బిడ్డను నింపుతూ మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ వారికున్న వ్యాధి, బాధ, బలహీనతలు, శోధనలన్నీ యేసుక్రీస్తు నామములో కొట్టివేయమని, సంపూర్ణమైన విడుదల, విశ్రాంతి ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరిని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.